నమస్కారం. బ్రాహ్మణులకి, ఆర్య వైశ్యులకి టీడీపీ, బీజేపీ, జనసేన చేసిన సామాజిక అన్యాయాన్ని బ్రాహ్మణులు, ఆర్య వైశ్య సామాజిక వర్గం వారు గుర్తించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కూటమి కుట్రపూరితంగా బ్రాహ్మణ ఆర్య వైశ్య సామాజిక వర్గానికి చేసిన అన్యాయాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. ఎందుకని ఈ మాట చెప్తా ఉన్నామంటే, భారతీయ జనతా పార్టీకి సాంప్రదాయబద్ధమైనటువంటి ఓటింగ్ అని చెప్పుకుంటూ ఉంటారు బ్రాహ్మణులు కానీ ఆర్య వైశ్యులను కానీ. మరి బీజేపీ తీసుకున్న 16 సీట్లలో ఒక్కటంటే ఒక్క సీటునైనా సరే బ్రాహ్మణులకు కానీ ఆర్య వైశ్య సామాజిక వర్గం వారికి కానీ కేటాయించారా? దీని మీద పురంధరేశ్వరి గారు సమాధానం చెప్పాలని కూడా మరి నేనైతే డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యంగా మనం ఈ రోజున చూస్తే భారతీయ జనతా పార్టీకి అత్యంత అనుకూలమైనటువంటి వ్యక్తి, హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి ఆధ్యాత్మిక గురువుల్లో ఒకరైనటువంటి శ్రీ పరిపూర్ణానంద స్వామీజీ గారు, అదేవిధంగా వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి స్వామీజీ శివస్వామి గారికి భారతీయ జనతా పార్టీ ఎందుకు సీట్లు కేటాయించలేదో సమాధానం చెప్పాలి. మీరు తీసుకోవాలి ఈ రెండు అంశాలని కూడా. బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తి పరిపూర్ణానంద సరస్వతి స్వామీజీ గారికి ఎందుకు ఇయ్యాల? ఆర్య వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి శివస్వామి గారికి కూడా టికెట్ అడిగారు, పోటీ చేస్తానని గుంటూరు నుంచి, వారికి కూడా సీటు ఎందుకు ఇవ్వలేదో భారతీయ జనతా పార్టీ సమాధానం చెప్పాలని కూడా ఈ సందర్భంగా నేనైతే కోరుతా ఉన్నా. ముఖ్యంగా రాష్ట్రంలో చాలా పెద్ద పెద్ద అగ్రవర్ణాలకి సరిసమానంగా లేకపోతే అంతకన్నా ఎక్కువ ఓటర్లు ఉండేటువంటి బ్రాహ్మణ వైశ్య సామాజిక వర్గం వారికి టికెట్లు ఎందుకు కేటాయించలేదు, ఎందుకు సామాజిక న్యాయం పాటించలేదు అని భారతీయ జనతా పార్టీని, తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏ సామాజిక న్యాయం అంటే డబ్బున్నోళ్ళకి, పెత్తందారులకి టికెట్లు ఇవ్వడమా సామాజిక న్యాయం అంటే? సామాజిక న్యాయం అంటే పెత్తందారులకి, పెట్టుబడిదారులకి టికెట్లు ఇవ్వడమా? ఈ అంశాల మీద కూటమి నాయకులు సమాధానం చెప్పాలి.
అని డిమాండ్ చేస్తూ 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అనేక అంశాల్లో అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన ఈ 5 సంవత్సరాల కాలంలో అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్నారు. అర్చకుల రిటైర్మెంట్ విధానాన్ని రద్దు చేశారు, అర్చకుల వేతనాన్ని పెంపుదల చేశారు. జగనన్న కాలనీల్లో సెంటు భూమి ఇళ్ల పట్టాల్లో అర్చకులకి పెద్ద ఎత్తున భాగస్వామ్యం కల్పించారు. రాష్ట్రంలో 5046 ఆలయాలకి నిత్య ధూప దీప నైవేద్యాలకి నిధులు కేటాయించారు. చంద్రబాబు గారి హయాంలో కూల్చేసినటువంటి అనేక ఆలయాల్ని పునర్నిర్మించారు. విజయవాడే అందుకు సాక్ష్యం, విజయవాడే అందుకు సాక్ష్యం. అదేవిధంగా అమ్మవారి గుళ్ళో ఆలయ అభివృద్ధి కోసం వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించారు, నిర్మాణ పనులు పూర్తి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా శ్రీశైలంలోనిటువంటి మల్లికార్జున స్వామి ఆలయానికి 175 కోట్ల రూపాయల నిధులు కేటాయించి అభివృద్ధి పనులు చేశారు. వేలాది ఎకరాలని, వేలాది దేవాదాయ శాఖకు చెందినటువంటి ఎకరాల్ని వివాదాల నుంచి పరిష్కారం చేసి బయటికి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వ్యక్తికి తప్పనిసరిగా బ్రాహ్మణ సామాజిక వర్గం కానీ ఆర్య వైశ్య సామాజిక వర్గం కానీ అండగా నిలవాలని ఈ సందర్భంగా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేక దేవాలయాల అభివృద్ధికి కామన్ గుడ్ ఫండ్ ద్వారా నిధులు కేటాయించారు. ఇందులో అనేక సామాజిక వర్గాలు ఉన్నాయి. ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన దేవాలయాలు ఉన్నాయి, యాదవ సామాజిక వర్గానికి చెందిన వారి ఉన్నాయి, నగరాల సామాజిక వర్గం వారికి చెందినవి ఉన్నాయి, అనేక సామాజిక వర్గాలకు చెందినవి ఉన్నాయి. కాబట్టి పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి అయినటువంటి ఆలయాలకు చెందిన ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, బ్రాహ్మణ ఆర్య వైశ్య సామాజిక వర్గాన్ని మోసం చేసినటువంటి కూటమికే ముఖ్యంగా బీజేపీకి కూడా బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా నేనైతే కోరుతా ఉన్నాను.